హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నవరాత్రుల్లో ఫస్ట్ రో రోజు నేను చేసుకున్న పూజ రొటీన్ అనేది అయితే షేర్ చేస్తున్నాను. అయితే నేను అమ్మ కలిసి ఎలా పూజ చేసుకున్నామో ఏంటి అనేది అంతా ఈ వ్లాగ్లో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి ప్లీజ్ అండి. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేసేయండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసుకోండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఒక్క బెనిఫిట్ అయితే ఉందన్నమాట. అంటే మార్నింగే లేచి అంతా క్లీనింగ్ అని అమ్మ చేసేసుకుంటుంది. అయితే నిన్న చూసారు కదా వ్లాగ్లో హౌస్ అయితే ఎంత పెద్దగా ఉందో. అయినా సరే మా అమ్మ అయితే పొద్దున్నే నాలుగున్నర ఆ టైంకి అయితే లేచిందనమాట. అలారం అయితే అప్పుడు పెట్టుకుంది. ఇంకా లేచి ఇంకా కింద పైన అంతా క్లీన్ చేసుకొని వచ్చేటప్పటికి సిక్స్ అయింది. సిక్స్కి నన్ను లేపిందనమాట. ఇంకా వెంటనే స్నానం చేసేసి వచ్చేసి వెంటనే పూజ దగ్గర అయితే కూర్చున్నామన్నమాట. ఇంకా పూజ దగ్గర దేవుడిని అలంకరణ చేయడము ఇవన్నీ కూడా అమ్మే చేసేసింది. ఏకాత్రిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు అన్నీ పెట్టేసుకొని రెడీగా చేసిందనమాట. నేను వచ్చేసేటప్పటికైతే అన్నీ రెడీగా పెట్టేసింది. అదే నేను కర్ణాటకలో ఉంటే మొత్తం అంతా నేనే చేసేసుకో చేసుకోవాలి కాబట్టి పాపను చూసుకుంటూ వీడియో తీ కొంచెం కష్టంగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే రిలీఫ్గా వీడియో అనేది తీసి మీకైతే షేర్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంది. ఎందుకంటే అమ్మ అన్ని పనులు చేసుకుంటుంది కాబట్టి ఇక్కడ నేను వీడియోలు కొంచెం స్పీడ్గా అప్లోడ్ చేయడానికి, డైలీ వీడియోస్ తీయడానికి అయితే నాకైతే కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కొంచెం కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా.
పూజ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. ముందుగా వినాయకుడికి పూజ అనేది కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ప్రసాదానికి అయితే రెడీ చేసుకుంటుంది. ప్రసాదం వచ్చేసి ఫస్ట్ రోజు అయితే కట్టి పొంగల్ అనేది చేసిందనమాట. దాంట్లోకి మనం ప్రత్యేకంగా ఏమీ చేయనవసరం లేదండి, తాలింపు అనేది మెయిన్ అనమాట. అంటే కట్టి పొంగల్లో మనం మిరియాలు వేసుకుంటామన్నమాట. తాలింపే, మనం బెల్లం ఏమి వేయము. పప్పు ఇంకా బియ్యము కలిపి మనం ఉడకపెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో నెయ్యితో తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నెయ్యిలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, అంతేనండి. జీడిపప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. టేస్ట్ కోసం అయితే మేమైతే వేసుకున్నాం అనమాట. మిరియాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. మిరియాలు ఘాటే దీనికి మెయిన్ బాగుంటుంది. అయితే ప్రతి సంవత్సరము మా అమ్మ నవరాత్రుల్లో ఫస్ట్ డే ఇలాగే కట్టి పొంగల్ చేస్తుందంట. ఇంక ఈసారి కూడా ఇదే చేసింది. అయితే ఫోన్లో వచ్చేసి సేమియా పాయసం చేయాలి అంటున్నారు, లేకపోతే పరమాన్నం చేయాలంటున్నారు. మేమైతే లాస్ట్ ఇయర్ మా అమ్మ ఇలాగే చేసిందంట, అందుకని చెప్పి ఈ ఇయర్ కూడా కట్టి పొంగలే చేసింది. నేను కూడా లాస్ట్ ఇయర్ కట్టి పొంగలే చేసుకున్నాను కాబట్టి ఇంకా కట్టి పొంగలే చేసామన్నమాట. ఇంకా ప్రసాదం అనేది మంచిగా ప్రసాదం ప్లేట్లోకి అమర్చుకొని ఇంకా ఆ ప్రసాదం అనేది దేవుడికి చూపించడానికి తీసుకెళ్ళాలి. ఈరోజు వచ్చేసి ఫస్ట్ డే కట్టి పొంగల్ అనేది చేసుకున్నామండి. రెసిపీ ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇదిగోండి అమ్మవారిని అయితే గుడికైతే తీసుకెళ్తున్నారు. మాది వచ్చేసి మెయిన్ వీధి అంటూ ఉంటారనమాట. ఏ గుడిలో ఏ దేవుడిని ఊరేగించినా సరే మా గుమ్మం నుంచి అంటే మా వీధిలోంచి వెళ్తాయి అన్నమాట. అయితే నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని ఆరు టు ఏడు లోపల నిలబెట్టాలి అని చెప్పేసి ముహూర్తం ఉంది కదా. ఇంకా కరెక్ట్గా మేమైతే పూజ చేసుకొని లే అదే కరెక్ట్గా ఆరు గంటలకు పూజ చేసుకున్నాం కదండి. అప్పుడైతే అమ్మ అలాగా అమ్మవారిని అయితే తీసుకెళ్తున్నారు. అది కూడా వీడియోలో అయితే క్యాప్చర్ చేశాను అనమాట. ఇంకా ప్రసాదం చూపి చెల్లించేశాక ధూపం కూడా వెలిగించి ఇంకా మంచిగా ఇల్లంతా ధూపం అనేది చూపించాలి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇలాగ సన్సెట్ అయ్యేటప్పుడు ఇలాగ వీడియో అనేది షూట్ చేశానండి. ఇంకా ఇప్పుడు కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయి మా ఇంట్లో మా పాప ఉంది కదా, మా పాపనైతే ఫస్ట్ రోజు బాల త్రిపుర సుందరి దేవిని అయితే మనం కొలుస్తాం కదా, మా పాపనైతే మంచిగా రెడీ చేసి బాల త్రిపుర సుందరిగా రెడీ చేసి మంచిగా ఇలాగ పూజ చేసుకున్నాం అనమాట.
మా టెర్రస్లో ఇలా ఉంటుందండి లుక్ వచ్చేసి. ఫుల్గా బిల్డింగ్స్ ఇవన్నీ ఉంటాయి, చుట్టుపక్కలంతా పచ్చగా కొబ్బరి చెట్లతో చాలా బాగుంటుందన్నమాట. మేమైతే సాయంత్రం అయ్యేటప్పటికి పైకి వచ్చి
ఖచ్చితంగా కొంచెం టైం స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేస్తామన్నమాట. కిందకైతే వెళ్ళడానికి ఉండదు కదండి, ఇంకా మేడ మీదకైతే వచ్చి మంచిగా ఫ్రెష్ ఎయిర్ అయితే పీల్చుతామన్నమాట. మా పాప కూడా పడుకొని లేస్తుంది కాబట్టి కొంచెం పైన సైకిల్ తొక్కుకోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది.
ఇదిగోండి, ఇంక అందరం రెడీ అయిపోయి ఇక్కడికై ఇక్కడైతే పూజకైతే రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి తొమ్మిది రోజుల వరకు కూడా నాకు కుదిరినన్ని రోజులు ఇలాగ పొద్దున సాయంత్రం దీపం వెలిగించుకోవడానికి అయితే ప్రయత్నిస్తానండి. అమ్మ కూడా అలాగే చేస్తుంది కాబట్టి ఇద్దరికి మంచి అవకాశం అన్నమాట. నేను కర్ణాటకలో ఉంటే పొద్దున సాయంత్రం చేసుకోవడానికి కుదురుతుందో లేదో అనుకున్నాను. ఇక్కడ కొంచెం అమ్మ దగ్గరికి వచ్చాను కాబట్టి ఇంక ఇద్దరం కలిసి చేసుకోవడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చేసుకోవడము, మ్యారేజ్ అయినప్పటి ఇప్పుడే అమ్మ నేను కలిసి ఇలాగా ఒకసారిగా పూజ అనేది చేసుకుంటున్నాము. ఈవినింగ్ వచ్చేసి ప్రసాదం ఏమి చేసుకోలేదు, ఇంట్లో అంటిపళ్ళు ఉంటే అంటిపళ్ళే నైవేద్యంగా అయితే ఇదిగోండి, ఇంకా ముగ్గురం కలిసి ఇలాగా అష్టోత్తర శతనామావళి అనేది చదువుకుంటూ అమ్మవారికి ఇలాగా అర్చన అనేది చేసుకున్నాం అనమాట. పొద్దున్న వచ్చేసి కుంకుమార్చన చేసుకున్నాము, ఈవినింగ్ వచ్చేసి ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా ఈరోజు స్పెషల్గా పంచగవ్య దివ్యం అనేది వెలిగించుకున్నామండి. పంచగవ్య దివ్యం అనేది చాలా మంచిది, పూర్తిగా వెలుగుతుంది కాబట్టి చాలా మంచిదన్నమాట. నేను రీసెంట్గా ఒక యూట్యూబ్ వీడియోలో చూశాను అనమాట, అదైతే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో అది మొత్తం కాలిపోయిన తర్వాత ఒక మంచి సువాసన అనేది వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. అయితే ఇదిగోండి, ఇంకా పంచగవ్య దివ్యం అయితే ఇలా పూర్తిగా వెలుగుతుంది. మా పాపనైతే ఇలాగా బాలత్రిపుర సుందరి దేవి అనుకొని పసుపు రాసి గంధం కుంకుమలతో బొట్టు అనేది పెట్టి మంచిగా అలంకరించిన తర్వాత మా పాపకైతే అక్షింతలు ఇచ్చి ఇలాగ మేమైతే ఆశీర్వాదం తీసుకున్నాను. మా పాపకైతే ఇది వచ్చేసి ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఫేస్ అయితే అలా పెట్టింది, నెక్స్ట్ టైంకి అలవాటు అవుతుంది. చిన్నపిల్లల దగ్గర ఆశీర్వాదం తీసుకోకూడదు అంటారు, కానీ మేము అమ్మవారి స్వరూపం అనుకున్నాం కాబట్టి ఇలా తీసుకున్నాం అన్నమాట. అయితే ఇది వచ్చేసి నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకుండా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చెక్అవుట్ చేసేయండి. ఇంకా టూ షార్ట్స్ అయితే ఈరోజు అప్లోడ్ చేశాను, అంటే సెకండ్ రోజు చేసుకున్న పూజ ఇంకా రెసిపీస్ అన్నమాట. ప్లీజ్ అండి, ఎవరైనా చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అవి కూడా ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఎక్కడైనా నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, పంచగవ్య దివ్యం అనేది వెలిగించేసిన తర్వాత అమ్మవారికి ఇలాగా అరటిపళ్ళు తాంబూలం ఇచ్చాము. ఇంతేనండి, ఇక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.